హలో అండి, ఈరోజు మనం తెలుసుకోబోయే product Biotique coffee energizing face scrub. ఇది అమెజాన్లో 1600 మందికి పైగా కొని 4.2 రేటింగ్ ఇచ్చినారు. రీసెంట్గా 50 ఆర్డర్స్ ఉన్నాయి. ఫ్లిప్కార్ట్లో 939 మంది కొని 4.3 రేటింగ్ ఇచ్చినారు. రీసెంట్గా 39 ఆర్డర్స్ ఉన్నాయి.
అమెజాన్
అమెజాన్ బెస్ట్ సెల్లర్ ర్యాంకింగ్లో ఫేస్ స్క్రబ్స్లో ఇది 165వ స్థానంలో ఉంది. Product benefits: exfoliation, active ingredient ఇందులో కెఫిన్ ఉంది. మేల్ ఫీమేల్ ఎవరైనా వాడచ్చు. ఆల్ స్కిన్ టైప్ వాళ్ళకి సూట్ అవుతుంది. ఈ స్క్రబ్ లోని natural source of caffeine loaded with antioxidants అంటున్నారు. ఇది డీప్ గా ఎక్స్ఫోలియేట్ చేసి డెడ్ స్కిన్ సెల్స్ ని రిమూవ్ చేస్తుంది.
ఎక్సెస్
ఆయిల్ ని, డర్ట్ ని, టాక్సిన్స్ ని, యాక్నే కాజింగ్ బ్యాక్టీరియాని, బ్లాక్ హెడ్స్ ని, వైట్ హెడ్స్ ని చాలా ఎఫెక్టివ్ గా రిమూవ్ చేస్తుంది. అంతేకాకుండా స్కిన్ కూడా పాలిష్ చేస్తుంది.
ఈ స్క్రబ్
లోని కాఫీ, కోకోవా లాంటి న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ pH balance ని డిస్టర్బ్ చేయకుండా స్కిన్ ఎక్స్ఫోలియేట్ చేస్తుంది. అంతేకాకుండా ఇందులోని conditioning agents and vitamins skin కావాల్సిన మాయిశ్చర్ని అందిస్తుంది, నరిష్ చేస్తుంది, సాఫ్ట్ అండ్ సపుల్ స్కిన్ని ఇస్తుంది. ఈ స్క్రబ్ ఎక్స్ఫోలియేట్ చేసి, నరిష్ చేసి ఒక క్లియర్ బ్రైట్ కాంప్లెక్షన్ ని, ఫ్రెష్ గ్లోయింగ్ స్కిన్ని ఇస్తుంది.
ఈ
ప్రోడక్ట్ రేటింగ్ విషయానికి వస్తే 5 star 50%, 4 star 29%, 2 star 4%, 1 star 4%గా ఉంది. పాజిటివ్ రివ్యూస్ 47 మంది రాసుంటే నెగిటివ్ రివ్యూస్ కేవలం 15 మంది మాత్రమే రాశారు. నెగిటివ్ రివ్యూస్లో ముఖ్యంగా waste of money, worst product, very bad, not worth, not recommended అంటే ప్రోడక్ట్ బాగలేదని దాదాపు 6 మంది రాశారు. స్మెల్ బాగాలేదని ఇద్దరు, కాస్ట్లీ అని ఒకరు రాశారు. పాజిటివ్ రివ్యూస్ చాలా ఉన్నాయి. రొటీన్ రివ్యూస్ కాకుండా స్పెషల్ రివ్యూస్ గురించి చెప్పుకోవాలంటే రిఫ్రెషింగ్ స్కిన్ అని, మస్ట్ have product అని, వెరీ మచ్ సాటిస్ఫైడ్ అని, coffee does wonders for your skin అని రాశారు. ఇక ఈ ప్రోడక్ట్ అమెజాన్లోను ఫ్లిప్కార్ట్లోను ఒకే రేటుతో 50 గ్రామ్స్ 190 రూపీస్తో మనకు అందుబాటులో ఉంది. మీరు కావాలంటే ట్రై చేయొచ్చు. ఈ వీడియో నచ్చుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.